నమస్కారం న్యూస్ కి స్వాగతం నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం ఎర్రగుడి గ్రామం నుండి యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి శైవ క్షేత్రానికి ఎర్రమల కొండల మధ్య పాదయాత్ర నిర్వహించిన టీడీపీ సర్పంచ్ దోనపాటి వరలక్ష్మి భాస్కర్ రెడ్డి దంపతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా శ్రీనారా చంద్రబాబు నాయుడుగా బనగానపల్లె ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి అవ్వాలని ఎరమల కొండల మధ్య కాలి నడకతో పాదయాత్ర చేసి మొక్కుకున్న మృకుబడిని చెల్లించిన ఎర్రగుడి టిడిపి సర్పంచ్ వరలక్ష్మి రెడ్డి దంపతులు కూటమికి ఫలితాలలో టీడీపీకి భారీ మెజారిటీ రావడంతో పాటు ఎమ్మెల్యేగా బీసీ జనార్దన్ రెడ్డి గెలుపొందడంతో ఎర్రగుడి గ్రామం నుంచి పాదయాత్రగా యాగంటి ఉమామహేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు కార్యక్రమానికి ఎర్రగుడి గ్రామం నుండి టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున యాగంత్యుమామహేశ్వర స్వామివారికి మొక్కులు తీర్చుకుని అభిషేకాలు చేశారు ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి మినిస్టర్ కావాలని ప్రత్యేక పూజలు నిర్వహించిన టీడీపీ సర్పంచ్ వరలక్ష్మి భాస్కర్ రెడ్డి అనంతరం పాదయాత్రలో పాల్గొన్న కార్యకర్తలకు మరియు అక్కడ ఉన్న ప్రజలకు యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం సమీపంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు పాటి వరలక్ష్మి గారిని ఇంద ఇందారెడ్డి గారెంప వచ్చేటప్పుడు వచ్చినప్పుడు మేము ఉమామహేశ్వర స్వామి యాగంటిలో మా చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి మళ్ళీ మినిస్టర్ ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ మా జనార్దన్ రెడ్డి గారి ఎమ్మెల్యే మినిస్టర్ అయితే మళ్ళీ నీ కొండకు నడుచుకుంటూ వస్తే మేము అభిషేకం చేస్తామని మొక్కుకొని మా గ్రామస్తులంతా వచ్చి మేము ముక్కుబడి చెల్లించుకుని చేసినాం పాదయాత్ర గ్రామము దునపాటి వరలక్ష్మి సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరము మా టీడీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారని యాగం ఈశ్వరిని ముక్కుబడి మొక్కుంటే ఈరోజు ఏడవ తేదీ మేము స్వామి దర్శనానికి ఎరువుడి గ్రామం నుంచి పాత్ర పాదయాత్ర ద్వారా మేము నడిచి వెళ్ళడం జరిగినది ఈరోజు మేము గ్రామ ప్రజలము మొక్కుకోవడం ఏమని అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి బీసీ జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అయ్యి మినిస్టర్ అవుతారని మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము మా గ్రామ ప్రజలందరికీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను